భారత్ పాక్ మధ్య కొనసాగిన ఉద్రిక్తతలు ఒక్కసారిగా తగ్గిపోయాయి. రెండు దేశాలు కాల్పుల విరమణ పాటించేందుకు అంగీకరించాయని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన ప్రకటన అందరినీ ఊపిరి పీల్చుకునేలా చేసింది.
3 రోజులుగా కొనసాగుతున్న హైటెన్షన్ రాత్రైతే చాలు డ్రోన్లు, మిసైళ్లతో ఇరు దేశాల మధ్య దాడులు. శనివారం రాత్రి కూడా దాదాపు ఇదే రకమైన పరిస్థితి ఉంటుందనే అంచనాలు ఉన్నాయి. అందరిలోనూ దాదాపు ఇలాంటి ఆందోళనలే. కానీ శనివారం సాయంత్రం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన ప్రకటనతో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించాయని ఎక్స్లో పోస్ట్ చేశారు ట్రంప్. తక్షణమే ఈ ఒప్పందం అమల్లోకి వస్తుందన్నారు. తాము రెండు దేశాల మధ్య మధ్యవర్తిత్వం వహించామని కాల్పుల విరమణకు అంగీకరించిన ఇరు దేశాలకు అభినందనలను ప్రకటించారు. ట్రంప్ ప్రకటనలకు ఇరు దేశాల మధ్య ఏం జరిగింది అనే దానిపై ఆసక్తి నెలకొంది. గత 3 రోజులుగా భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఆపరేషన్ సింధూర్తో ఉగ్రమూకలను ఏరిపారేసింది భారత్. అయితే ఇందుకు ప్రతిగా పాక్ భారత్పై దాడులకు తెగబడింది. పాక్ దాడులు చేయడంతో భారత్ కూడా ప్రతిదాడులు చేయాల్సి వచ్చింది. ఈ ప్రతిదాడుల్లో పాక్కు గట్టి ఎదురుదెబ్బలే తగిలాయి. భారత్పై తప్పని పరిస్థితుల్లో ఎదురుదాడి చేసిందే తప్ప భారత్కు తాము ధీటైన జవాబు ఇవ్వలేమనే విషయం పాక్ పాలకులకు తెలుసు. భారత్ నుంచి ఆ దేవుడే తమను రక్షించాలని ఓ ఎంపీ పార్లమెంట్లో ఏడిస్తే భారత ప్రధాని పేరు ఎత్తే ధైర్యం కూడా పాక్ ప్రధానికి లేకపోయిందని మరో ఎంపీ బాహాటంగానే ప్రకటించారు. దీన్ని బట్టి ఈ యుద్ధంలో తమ పరిస్థితి ఏమిటనే విషయంపై పాక్కు ముందే క్లారిటీ వచ్చేసింది. దెబ్బతిన్న పులిలా ఉన్న భారత్ తమపై దాడులు చేయకుండా ఉండేలా చూడాలని పాక్ తెర వెనక మంత్రాంగం అంతా నడిపించింది. ఇందుకోసం అమెరికాను శరణు కోరింది. గత 2 రోజుల నుంచే ఈ ప్రక్రియ కొనసాగుతోంది. కాల్పుల విరమణ కోరుతూనే పాక్ భారత్పై దాడులు చేసినట్టు పరిణామాలను బట్టి అర్థమవుతోంది. భారత్ కాల్పుల విరమణకు అంగీకరించేలా చూడాలని అమెరికాను పాక్ వేడుకున్నట్టు తెలుస్తోంది. ఎలాగైనా ఈ అంశంలో భారత్ను ఒప్పించాలని వేడుకుంది. పాక్ విజ్ఞప్తితో భారత్తో చర్చలు ప్రారంభించింది America. America vice president JD Vance, ఆ దేశ విదేశాంగ కార్యదర్శి రుబియో పలుసార్లు ఈ అంశంపై విదేశాంగ మంత్రి జైశంకర్తో, ఎన్ఎస్ఏ అజిత్ దోవల్తో చర్చించినట్టు తెలుస్తోంది. ఓవైపు భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులపై వివరిస్తూనే ఈ అంశంపై కూడా ఈ ఇరువురు ప్రధాని మోదీతో చర్చించారని సమాచారం. కేవలం కాల్పుల విరమణకు మాత్రమే అంగీకరిస్తామని, చర్చల్లో మిగతా అంశాలపై స్పష్టత తర్వాతే తమ తదుపరి కార్యాచరణ ఉంటుందని అమెరికాకు భారత్ స్పష్టం చేసిందని తెలుస్తోంది. కాల్పుల విరమణ ఒప్పందం ప్రకటన తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ మంత్రి జైశంకర్, ఎన్ఎస్ఏ అజిత్ దోవల్, త్రివిధ దళాల అధిపతులతో ప్రధాని మోదీ సమీక్ష నిర్వహించారు. చర్చల్లో ఏ ఏ అంశాలను ప్రస్తావించాలి, ఏ విధంగా కార్యాచరణతో ముందుకు సాగాలి అనే దానిపై చర్చించారు. మొత్తానికి పాక్ పై కాల్పుల విరమణకు అంగీకరించిన భారత్ ఫ్యూచర్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది అనే అంశం ఉత్కంఠ రేపుతోంది.